గుంటూరు-విజయవాడ జాతీయ రహదారిలో ఉన్న టోల్ గేట్ లో కొత్త నిబంధన వచ్చింది. ఇప్పటి వరకు ఒకేసారి టోల్ చెల్లిస్తే ఇరవై నాలుగు గంటల పాటు తిరిగే అవకాశం ఉంది. ఇక నుండి కొత్త నిబంధనతో మొదటిసారి వెళితే నూట అరవై రూపాయలు, ఆ తర్వాత రోజుకు ఎన్నిసార్లు తిరిగినా ప్రతిసారి ఎనభై రూపాయలు చెల్లించాలని నిబంధన తీసుకొచ్చారు. ఒక రోజులో ఎన్నిసార్లు రాకపోకలు సాగిస్తే అన్నిసార్లు టోల్ మోత మోగుతుందన్నమాట. రాష్ట్రంలోని అరవై ఐదు టోల్ ప్లాజాల్లో ఇదే పరిస్థితి. వీటి బీఓటీ గడువు ముగియటంతో అక్టోబర్ నుండి కొత్త నిబంధన ప్రకారం టోల్ వసూళ్లు జరుగుతున్నాయి. సెప్టెంబర్ వరకు ఒకసారి వెళ్తే కారుకు నూట అరవై రూపాయలు, తిరుగు ప్రయాణంలో ఎనభై రూపాయలు చెల్లిస్తే సరిపోయేది. ఇరవై నాలుగు గంటల వ్యవధిలో మళ్లీ ఎన్నిసార్లు తిరిగినా టోల్ వసూళ్లు ఉండేవి కావు. కానీ అక్టోబర్ నుండి అమల్లోకి వచ్చిన కేంద్ర ప్రభుత్వ కొత్త నిబంధనల ప్రకారం ఎన్నిసార్లు తిరిగితే అన్నిసార్లు ఒకవైపు పూర్తి ఫీజు, రెండోసారి సగం ఫీజు చొప్పున వసూలు చేస్తున్నారు. విజయవాడ, గుంటూరు మధ్య నిత్యం వందలాది వాహనాల్లో రాకపోకలు సాగిస్తుంటారు. వారిపై టోల్ రూపంలో తీవ్ర భారం పడుతుంది.